Nellore జిల్లా కారాగారంలో ఉన్న వైసీపీ జిల్లా అధ్యక్షుడు కాకాణి గోవర్ధన్ రెడ్డిని మరో కేసులో పోలీసులు కస్టడీలోకి తీసుకున్నారు. ఇప్పటికే పలు కేసుల్లో రిమాండ్ ఖైదీగా ఉన్న కాకాణిని తాజాగా ముత్తుకూరు పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. కృష్ణపట్నం పోర్టు వద్ద కంటైనర్ క్వారియర్ నుంచి అనధికారికంగా టోల్ గేట్ ఏర్పాటు చేసి పాల్పడ్డారు అనే కేసులో ఆయన పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ కేసుకు సంబంధించి పోలీసులు కస్టడీ కోరగా రైల్వే కోర్టు రెండు రోజుల పాటు కాకాణిని కస్టడీకి అనుమతించింది. దీంతో nellore జైలు నుంచి కాకాణిని తీసుకొచ్చి ముత్తుకూరు పోలీసులు రెండు రోజుల పాటు విచారించనున్నారు. కృష్ణపట్నం పోర్టుకు వెళ్లే మార్గంలో ఏర్పాటు చేసిన టోల్గేట్ వద్ద లారీల నుంచి ఎందుకు డబ్బులు వసూలు చేశారు, దీని వెనక మరెవరైనా ఉన్నారా, ఇలాంటి అనేక ప్రశ్నలను పోలీసులు కాకానికి సంధించనున్నారు. ఇదిలా ఉండగా జూలై మూడవ తేదీన వైసీపీ అధినేత జగన్ nellore కి రానున్నారు. జైలులో ఉన్న కాకాని గోవర్ధన్ రెడ్డిని ఈయన పరామర్శించనున్నారు. ఈ పర్యటన కోసం వైసీపీ నేతలు భారీ ఏర్పాటు చేస్తున్నారు. భారీగా జన సమీకరణ చేయాలని కూడా ఇప్పటికే నిర్ణయించారు. మొత్తానికి జగన్ పర్యటన కారణంగా nellore రాజకీయం ఒక్కసారిగా హిటెక్కింది.
అన్నా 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 అన్నా.
పైన పడిపోతున్నాను. మనోజ్, మనోజ్,
ఆయన కావాలని చెప్పొచ్చారు అన్న. ఇదే ఇదే ఇదిగో అన్నా మధ్యలోది.
బాయ్ ఫోన్.
నెక్స్ట్ జనరేషన్ స్కూల్ విద్యారంగంలో తలపండిన అనుభవం, చదువులో నవీనం, బోధనలో వినూత్నం. నెక్స్ట్ జనరేషన్ స్కూల్ రేపటి తరం పిల్లల కోసం ఏసీ క్యాంపస్, పిల్లల మేధస్సు వికసించే విజ్ఞాన పూదోట. నెక్స్ట్ జనరేషన్ స్కూల్ అధునాతన సౌకర్యాలతో అద్భుత ఫలితాలే గీటు రాళ్లుగా దూసుకుపోతున్న నెక్స్ట్ జనరేషన్ స్కూల్. అడ్మిషన్ల కోసం సంప్రదించండి. Next generation school, ISKCON city, Nellore four.